హాయ్ అండి, ఈరోజు మా మరిది గారి గృహప్రవేశ వేడుక చూసేద్దామండి. వీళ్ళు చాలా ట్రెడిషనల్గా పూర్వకాల పద్ధతులను అనుసరించి, మన పెద్దవాళ్ళను అనుసరించి ఈ గృహప్రవేశ వేడుక చేసుకున్నారనమాట. యాజ్ it is నేను అక్కడ షూట్ చేసింది మీ కళ్ళ ముందు పెట్టేస్తాను. మీరు వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ గృహప్రవేశ వేడుకలో మీరు కూడా పాల్గొంటారని నేను కోరుకుంటున్నానండి. గృహప్రవేశానికి వీళ్ళు అక్కడ కావలసిన సామాగ్రిని అంతా రెడీ చేసుకుంటున్నారండి.
హ్మ్.
మార్నింగ్ గృహప్రవేశం మార్నింగ్ అన్నమాట. ఇక్కడైతే వంటలు కూడా చేస్తున్నారు.
కడుతున్నారు తాడు. ఇదే దీన్ని ఏమంటారు?
పసుపు తోరం కడుతున్నారండి.
పసుపు కొమ్మ. ఆ, ఎందుకు ఈ- ఈ తోరణం ఈ తోరణం ఎందుకండి ఇలా కడతారు?
కడుగు కడుగు ముంతని అంటారు దీన్ని.
ఆ.
దీన్ని దీంట్లో బియ్యం కడిగి నీళ్లు పోసి గృహ గృహప్రవేశం టైంలో
ఉమ్.
ఇక్కడ చూడండి, గృహప్రవేశ సంతో వేడుక సంతోషంలో ఉండగానే మా
ఆడపడుచు ఇంట్లోకి పట్టుకెళ్ళి పెడద్ది.
ఉమ్, ఆహా, యూట్యూబ్లో బయట చూసే వాళ్ళకి అర్థమవుతే చాలు, నాకు అర్థం అక్కర్లేదు.
అనిల్ డాటర్కి అయితే గుడ్ న్యూస్ అండి. సిఏ ఫౌండేషన్ అయితే పాస్
ఆ, చెప్పండి.
దీన్ని కడుగు ముంత అంటారు.
అయిందనమాట. చాలా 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 హార్డ్ వర్క్ చేసి
ఉమ్.
దీంట్లో బియ్యం కడిగి నీళ్లు పోస్తారు. ఇది ఆడపడుచు ఇంట్లో గృహప్రవేశం అప్పుడు ఇంట్లో పెడతారు.
ఉమ్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుతాను, మధ్య మధ్యలో చెప్పండి. అంటే నెక్స్ట్ వాళ్ళకి ఇలా గృహప్రవేశంకి ఇలా ఆచారాలు సాంప్రదాయాలు చేస్తారని తెలుస్తుంది కదా.
హార్డ్ వర్క్ చేసి విజయం సాధించిందనమాట. చాలా చాలా ఎమోషనల్ అయిపోయిందండి. చాలా చాలా తన కష్టపడిన దానికి ప్రతిఫలం వచ్చిందని చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిందండి.
కంగ్రాట్, నేను చెప్తాను అది.
మేము అందరం కూడా చాలా చాలా ఈ గృహప్రవేశ వేడుకతో పాటు ఈ ఈ సిఏ ఫౌండేషన్ పాస్ అయింది కదా మా అనిల, చాలా అందరము హ్యాపీగా సంతోషించామండి.
కంగ్రాట్స్ Anila, I'm very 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 happy. Nails పడతాయి. ఉమ్.
అంత పెట్టుకో, నా చేతిలో పెట్టు.
అందరికీ తన స్వీట్ ఇచ్చి ఈ సెలబ్రేషన్లో సెలబ్రేషన్లో మళ్ళీ సెలబ్రేషన్స్ అన్నమాట. చాలా చాలా హ్యాపీగా మేము ఈ డే అయితే ఎంజాయ్ చేసామండి. దానికి మొత్తము గృహప్రవేశానికి కావలసిన సామాగ్రిని అంతా ఇలా రెడీ చేసుకున్నారనమాట. మొత్తం అన్ని పక్కన పెట్టేసుకున్నారు రెడీ చేసుకుని.
పేరుకే పేరుకే పెట్టాలి కదా.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను షార్ట్ వీడియోలో పెట్టానండి. ఇడ్లీ అండ్ పెసర పునుకులు సూపర్ అదిరిపోయినాయి అనమాట. వేడి వేడిగా మేము ఇలా ట్రైను ట్రైన్ కాదండి, మేము బస్సుకి వెళ్ళాము. బస్సు దిగి అంతేనండి, ఇలా మొహం కడుక్కొని కాఫీ తాగి వేడి వేడిగా పెసర పునుకులు, ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ అదిరిపోయింది. లంచ్ కూడా
ప్రతి గృహప్రవేశం అయినప్పుడు ఇలా గుమ్మడికాయ పెడతారు అనుకుంటా కదా, ఉట్టికి పెడతారు కదా.
ఇది గుమ్మం ముందు దిష్టి అన్నిటికి మంచిదండి.
ఉమ్. దిష్టి ఇంటికి దిష్టా?
ఇంటికి దిష్టి జయ్యం.
ఉమ్. ఓకే. ఈ గుమ్మడికాయ ఎందుకు?
అది కూర గుమ్మడికాయ ఇంట్లో దో దోశలు ఉంటే పోతాయి.
కూర గుమ్మడికాయ.
దోషాలున్న కొత్త కొత్త గృహప్రవేశానికి అలాగా అందులో
కొడతారు ఇట్టుది అందులో
ఎర్రనీళ్ళు పోసి ఇది హోలు కట్ చేసుకొని లోపల ఎర్రనీళ్ళు కలిపి పోసి మళ్ళీ ఇది మూత
ఉమ్.
అవి వసంత నీళ్ళు వేస్తారు.
కింద పెడతారు. బసంత నీళ్ళు అంటారు వాటిని. అవి పెట్టి ఎంట్రన్స్కి లోపలికి వెళ్ళాక ముందు ఇది గుమ్మడికాయని కొడతారు.
ఉమ్.
ఇది పోసి ఇది పోసేటప్పుడు కూడా మీకు చూపెడతాను ఎలా పోస్తారు.
గుమ్మం మీద ఉమ్. చూస్తే తెలుస్తుంది వాళ్ళు.
గృహప్రవేశం ఇంట్లో కిందేటప్పుడు బూడిద గుమ్మడికాయ దిష్టి తగలకుండా ఉంటుందని గుమ్మానికి ఉట్లో పెట్టి గుమ్మానికి తగిలిస్తారు.
ఉమ్.
ఉట్లో పెట్టి కూర గుమ్మడికాయ దిష్టి తీసి ఇందులో పారేణి పోసి అది ఎల్లగానే గృహప్రవేశం అక్కడ జరగగానే టయానికి ఆ గుమ్మ గుమ్మడికాయని అక్కడ కొడతారు.
కూర కూర గుమ్మడికాయ అండి కంపల్సరీ బూడిద గుమ్మడికాయ, కూర గుమ్మడికాయ ఉండాలండి గృహప్రవేశానికి.
ఉండాలి, కంపల్సరీ ఉండాలి రెండును.
ఉమ్.
గుమ్మడికాయ ఉండాలి, చల్లగా ఉండాలి, కొంచెం ఉండాలి,
ఇందాక కుండ గురించి చెప్పాం కదా.
ఉమ్.
కొంచెం కొంచెము తవ్వ చల్లకామ
ఉమ్.
సానా
కొంచెం
సానా అంటే ఏంటండి?
గంధాన్ని
కొంచెం నిండా
గంధం గంధం
తీసుకునేది.
కొంచెం నిండా వడ్లు
ఓహో.
తీసుకుంటాం.
వేసండి, ధాన్యం పోసి కొంచెం నిండా పట్టుకెళ్ళాలి.
ఉమ్.
చాలు.
సరే సార్, అయ్యానా? ఓకే.
గుమ్మ గుమ్మాన్ని తగిలించాం,
ఏ పైన
అలాగే ఉంటుంది ఇది.
ఇంకా అలా ఉంచేస్తారు దాన్ని.
ఇంకా ఎప్పుడు పోయినా మార్చుకోవచ్చు,
మళ్ళీ మార్చుకుంటాం.
కొత్త కాయ పెడతారనమాట.
గుమ్మానికి ఎప్పుడు ఉండాలండి జై,
ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు.
ఉమ్.
అందరూ జై.
అది ఎలా
పాలవెల్ల పైదారండి
దీనికి వాళ్ళు అట్టుకెళ్తారు, మనకు ఉండదు.
మనకున్న ఒక చాలా చక్కగా ధనలక్ష్మి గారు పాలవేళ్ళకి కూడా స్టాండ్ తెంచింది తెలుసా?
వాళ్ళు పట్టుకెళ్తారు.
ఈ వీడి చేస్తాను పాలవేలు తగిలించి పెడతానికి వెండిది కొన్నారు, వెండిది ఎన్ని వేలు అయిందంట.
అందులో పెడతారు కదా గుమ్మడికాయ. ఉమ్.
ఆ తర్వాత ఇక్కడ కమ్యూనిటీ అండి, హిల్ కౌంటీ అనమాట. చాలా బాగుంటుందండి. వీళ్ళు ఉండే ప్లేసు చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్ గా చాలా బాగుంటుంది. ఇక్కడ పువ్వులు కోసుకోవడానికి వచ్చారనమాట.
ఉమ్.
ఇక్కడ క్లైమేట్ అంతా చాలా చాలా బాగుంటుందండి ఈ హిల్ కౌంటీలో.
ఆ?
సత్యనారాయణ స్వామికి
ఉమ్.
ఆ?
బియ్యం కడిగిన నీళ్లు ఆడపడుచు పోస్తుంది.
ఓకే.
కాయిన్స్ వేసి ఇందులో ఒక నాలుగు రూపాయలు వేసి బియ్యం కడిగిన నీళ్లు ఆడపడుచు పోస్తుంది.
ఉమ్. ఓకే, ఎందుకు ఇలా కొడిగేస్తారు కుండలో?
ఇది దీన్ని కలికుండ అంటారు.
కలికొండ.
కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆడపడుచు చేత పోయించి ఇది ఆడపడుచు చేత పట్టుకుని వెళ్ళి లోపల పెడతారు.
ఉమ్.
ఒకటి రెండు కట్టలెట్టి ఇది.
ఇప్పుడు లంచ్ టైం అనమాట అండి. ఆ పక్కన వాళ్ళు సర్దుతున్నారు, పక్కన ఇక్కడ కుకింగ్ మొత్తం వంటలన్నీ పూర్తి అయిపోయినాయండి. అందరము హ్యాపీగా ఫుడ్ ఎంజాయ్ చేసాము. చాలా చాలా బాగుందండి. ఇక్కడ బీరకాయ నేతి బీరకాయ పచ్చడి అంట, సూపర్ అదిరిపోయింది అంతే. బెండకాయ ఫ్రై, జీడిపప్పు ములక్కాడ కూర. వీళ్ళు చాలా పుల్లగా తింటారండి. పప్పుచారు చాలా పులుపు వేసారన్నమాట, చింతకాయ పప్పుచారు అనుకుంటా, చాలా బాగుందండి. వాళ్ళకైతే పులుపు ఎక్కువ తింటారు, మేమంత కొద్దిగా పులుపు తక్కువ తింటాము. అన్ని లంచ్ ఐటమ్స్ అయితే అదిరిపోయింది అనమాట. స్వీట్ అయితే కోవా. అందరము ఫుడ్ వేడి వేడిగా భోజనాలు అయితే అయిపోయినాయండి.
నేతి బీరకాయ.
ఇలాగ అందరము కలిసి ఫంక్షన్ లో కలుస్తాం చూడండి, ఆ హ్యాపీనెస్ వేరబ్బా, మాటల్లో చెప్పలేమండి. ఫుడ్ అయితే అందరము కబుర్లు చెప్పుకుంటూ వేడి వేడిగా భోజనం చేసేసాము.
మీరు కడుపు నిండా తిన్నారనుకో ఎక్కువ పని చేస్తారనమాట.
నాని అన్నిటి మీద కొత్తది అది కలిపి ప్రసాదం పంచి పెడతారన్నమాట.
సెలవుడి వడపప్పునా
కలిపి పెట్టుకుంటే చాలా మంచిది, పుత్రులు సంతానం బాగుంటది.
నెక్స్ట్ మధ్యాహ్నం ఏమో స్నాక్స్ అండి. స్నాక్స్ కూడా అద్దరిపోయినాయి అనమాట. గోర్మిటీలు, గవ్వలు, రిబ్బన్లు ఇలా స్నాక్స్ మధ్యాహ్నం అందరికీ పెట్టారనమాట. దీనికి మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాక మళ్ళీ గృహ న్యూ హౌస్కి వెళ్తున్నాం అనమాట అండి. నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళాను. వాళ్ళకి ఇలాగ హోమము అన్నీ చేసుకున్నారనమాట.
ఏంటి చెప్పు ఇందాక ఆముదం ఆముదం దీపాలు చెప్పు.
ఇదివరకు ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు ఇదివరకు వెనకాల కాలంలో పూర్వం కరెంట్ ఉండేది కాదు కాబట్టి ఇలా ఆముదం దీపాలు వెలిగించుకొని అప్పుడు ఇంట్లోకి గృహప్రవేశం చేసేవారు. సో ఆ మెథడ్ ఇప్పుడు కూడా మనం ఫాలో అవుతున్నాం కాబట్టి ఆముదం దీపాలు సాంప్రదాయంగా మనకు వస్తుంది, అది వెలిగించుకొని ఇంట్లోకి రావడం అనేది. ఓకే.
ఆ పూర్వీకులు చేసిన విధంగా ఇప్పుడు కూడా ఆముదం దీపం పెట్టి ఎంటర్ అవుతున్నారా?
ఇలాగా ఈ దీపాలన్నీ ప్రతి ఇంటిలో
ఎస్.
ఇంటికి పెట్టారనమాట. వన్ బా ఎన్ని అయితే దీపాలు రెడీ చేశారో, ఎన్ని అయితే రూములు ఉన్నాయో ఆ రూములన్నిట్లో ఇలాగా ఈ దీపాలు పెట్టారనమాట. ఇక్కడ క్లైమేట్ ఈ న్యూ హౌస్ లో చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో. ఈ దీపాలు అన్ని అక్కడ పనులన్నీ
ముగ్గులు దీపాలు అన్ని పెట్టేసిన తర్వాత ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంకా ఈవినింగ్ డిన్నర్ అయితే ఇలాగ గారెలు ఇడ్లీ అనమాట అండి. ఇలా డిన్నర్ చేసేసిన తర్వాత మొత్తం అందరం ఇలా గృహప్రవేశానికి రెడీ అయిపోయామన్నమాట. ఇంకా ఇలా అందరము రెడీ అయిపోయి న్యూ హౌస్కి వెళ్తూ వెళ్తున్నాం అనమాట అండి. నైన్ ఓ క్లాక్కి బయలుదేరుతున్నాము. కరెక్ట్గా వాస్తు పూజ ఎంట్రన్స్ అయితే టెన్ ఫిఫ్టీ ఫైవ్కి అనమాట అండి. టెన్ ఫిఫ్టీ ఫైవ్ మొత్తం వాస్తు పూజ అన్నీ అయిపోయిన తర్వాత ఎంటర్ అయ్యారనమాట న్యూ హౌస్కి. ఇలాగా మా నీల, నోహియా, మా మరిది గారు, మా తోటకోడలు, మా తోటకోడలు, మా బావగారు వాళ్ళ అమ్మాయిలు, మనస్వని, సంయుక్త, మా ఆడపడుచు, ఇలా మా తోటికోడలు వాళ్ళ అన్నయ్య, వదిన అందరూ అనమాట. మా రాణి అత్తయ్య గారు, మా సీతారత్న అత్తయ్య గారు, మొత్తం అందరము ఇలా రెడీ అయిపోయి వెళ్ళామండి. మా మామయ్య గారు, మా వెంకటేశ్వర మామయ్య గారు, మా మామయ్య గారు అందరము ఇక్కడ రెడీ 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 అయ్యామన్నమాట అండి. ఫస్ట్ వాళ్ళ కారు వెళ్ళింది. ఇలా చెంబుతో నీళ్లు పట్టుకుని రావడం శుభ సూచకం కదండి. మనము ఏ ఏ ఫంక్షన్స్ చేసుకున్నా ఇలాగా చెంబుతో నీళ్లు ఎదురు వస్తారనమాట. అది మంచిదని అని అంటారు మన పెద్దవాళ్ళందరూ.
ఈ గృహప్రవేశానికి కావాల్సినవన్నీ సర్ది పక్కన పెట్టినవన్నీ రెడీగా కార్లో పెట్టేశారండి.
ఇలా దీనికి కావాల్సిన సామాగ్రి అంతా, గృహప్రవేశానికి కావాల్సిన సామాగ్రి అంతా రెడీ చేసింది ఇలా కారులో పెట్టేసుకుని వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము కూడా రెడీ అయిపోయి మేము కూడా కారు ఎక్కి వీళ్ళ వెనకాలే వచ్చేసామన్నమాట.
మేమైతే ఎంటర్ అయిపోయాము న్యూ హౌస్కి అయితే. వాళ్ళు దిగి వాళ్ళు ఫస్ట్ కార్లో వచ్చారన్నమాట, మేము సెకండ్ కార్లో వచ్చామండి.
న్యూ హౌస్కి అయితే వచ్చేసాము అందరమును. ఫస్ట్ ఆవుకి సంబంధించిన పూజ చేశారండి. తర్వాత వాస్తు పూజ చేశారు ఎంట్రన్స్ అయినప్పుడు.
ఫస్ట్ ఆవుకి సంబంధించిన పూజ చేశారనమాట.
ఈ పక్కకు పెట్టమ్మా, ఎదురుకుండా పెట్టు. అరటిపళ్ళు వచ్చినాయి కావాలంటే.
ఆత్మనే ధూపం పరికల్పయామి. అరటిపళ్ళు కదా భవత్సగో దేవతాభ్యో నమః. అమృతత్వాత్మనే స్వామి మామూలుగా నిర్మాణం చేసినప్పుడు ఆవు గోవు ఉద్భవించింది. గోవు ఉద్భవించినప్పుడు ఏంటంటే సర్వదేవతలందరూ కూడా గోవులో గోవు శరీరంలో ఒక్కొక్క భాగాన్ని ఎంచుకుని ఒక్కొక్క భాగం పుత్ర స్వయం శ్రీదేవ దేవత పద్మాననే పద్మభూరు పద్మాక్షి పద్మసంభవే త్వమాం భజస్వ పద్మాక్షి ఏన సీ మహాధనే ధనం మే జుషదాం దేవి సర్వకామార్థసిద్ధయే పుత్ర పౌత్ర ధనం ధాన్యం అత్యశా జాపివో ప్రజాధనస్తి సోమృత పుణ్యానాం భక్తానాం
స్లోగా తిరగండి, స్లోగా తిరగండి, స్లోగా తిరగండి. నువ్వు వెళ్ళకో.
చుట్టాలు, ఫ్రెండ్స్ అందరూ గృహప్రవేశానికి ఎంటర్ అయినప్పుడు అందరూ వచ్చారండి.
సముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలాత్రికోణిం త్రినేత్రం భజే ఫలం మనోరథఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం తస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ అధశాంతిం ప్రయచ్చ మే.
రాత్రి తెల్లవారులు ఈ పూజలు అన్నీ జరిగినాయండి.
రెండు కింద చేతితో పట్టుకోండి. కుడి చేతిలో ఎడం పక్కన పిల్లల దగ్గర పెట్టండి. ఎడమ చేతి
ఫస్ట్ ఆవు వెళ్ళి వెళ్ళి ఆవు దూడ వెళ్ళినాయి అనమాట అండి.
వాళ్ళు ఎక్కద్దు.
ఆవు దూడను కూడా ప్రతి ఆ
ప్రతి రూమ్కి ఆవును కూడా తిప్పిస్తారు కదండి.
గృహప్రవేశానికి తీసుకువెళ్తారు కదండి.
ఆవు వెళ్ళిన తర్వాత తర్వాత మేము వెనకాల వెళ్ళామన్నమాట.
ఇంటిలో ప్రతి ఇంటిలోంచి కూడా తీసుకుని వెళ్తూ ఉంటారు ఆవుని. ఆవు వెళ్ళిన తర్వాత మొత్తము ఆ తర్వాత మేము వెళ్ళామని తర్వాత ఆవు వెళ్ళిన తర్వాత వెళ్ళామన్నమాట.
ఇంకా పనులన్నీ పూర్తి అవ్వలేదు కానీ మంచి చేసేసుకున్నారనమాట అండి. ఆల్మోస్ట్ అయిపోయినవి. ఇంకా లోపల ఇంటీరియర్ డెకరేషన్ ఇంటీరియర్ ఉన్నాయన్నమాట. కబోర్డ్స్ మొత్తము అన్ని వీళ్ళు చైనాలో ఇంటీరియర్ ఇంటీరియర్ అంతా చూసుకున్నారండి. మొత్తము డిజైన్స్ అంతా కబోర్డ్స్, డోర్స్, రూమ్ లో కార్స్,
వీళ్ళు వీళ్ళ డ్రీమ్ హౌస్ అనుకుంటా చాలా ఖర్చు చేసుకొని వీళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా వీళ్ళు దీన్ని ఇల్లు ప్లానింగ్ చేశారండి.
బెడ్స్ అన్ని కూడా
చాలా చాలా బాగుంది.
చైనాలో వెళ్ళి చూసుకున్నారండి.
ఇల్లు ప్లానింగ్ అయితే చాలా బాగుంది.
ఫ్యామిలీ మొత్తం వెళ్ళి సెలెక్ట్ చేసుకున్నారు, సెలెక్ట్ చేశారనమాట.
వాళ్ళ డ్రీమ్డ్ హౌస్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చాలా చాలా బాగుందండి. చాలా పెద్ద పెద్ద గదులు, పెద్ద హాలు. వాళ్ళ ప్లానింగ్ అయితే నాకు చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు ఇలా హౌస్ అయితే. దేవుడి గది కూడా చాలా పెద్దది వచ్చిందండి. మేము నలుగురం కూర్చుని పూజ చేసుకోవాలి అనుకున్నదంట మా తోటకాలు. అలాగే ఆ విధంగానే వాళ్ళు పూజ గది కూడా వాళ్ళు పెద్దగా కట్టించుకున్నారు. తను అనుకు తను అనుకుంటూ అన అనుకున్నట్టు వచ్చింది అని చెప్పింది పూజ గది అయితే.
గుమ్మం దగ్గర వాస్తు పూజ చేశారండి. ఆ తర్వాత టెన్ ఫిఫ్టీ ఫైవ్కి ఎంటర్ అయ్యారనమాట. వాస్తు పూజ అయిపోయిన తర్వాత ముహూర్తము టెన్ ఫిఫ్టీ ఫైవ్కి మొదలయ్యి మార్నింగ్ seven థర్టీకి క్లోజ్ అయిందండి.
Wet kitchen, dry kitchen, island kitchen అంటండి.
అప్పటి వరకు వీళ్ళు అలాగే కూర్చుని పూజలు అవి చేశారండి.
చాలా బాగుంది.
వాళ్ళ ఓపికకి మెచ్చుకోవచ్చు అనమాట. చాలా ఓపికగా మొత్తం అన్ని పూజలు చేసుకున్నారండి. డూప్లెక్స్ అనమాట అండి. టూ టూ ఫ్లోర్స్ అన్నమాట. కింద కూడా చాలా చాలా పెద్ద hall, dry kitchen, wet kitchen, island kitchen అని అంటున్నారు. దేవుడి గది కూడా చాలా పెద్దది ఉందండి. మా తోటికోడలు అనుకుందంట నలుగురు కూర్చుని పూజ చేసుకోవాలి, ఆ విధంగా పూజ గది ఉండాలనుకుందంట. ఆ పూజ గది కూడా చాలా పెద్దది ఉంది.
పొయ్యి మీద ఉప్పేశాక తాంబూలంతోనే పెట్టాలట.
పాలు పొంగిస్తున్నారండి ఇప్పుడు ఆడపడుచులందరూ పాలు పొంగిస్తున్నారు.
అది అందులో పెట్టండి. ఇలా ఇవ్వండి, అది నిప్పే ఒంటి గిన్నె పెట్టండి. జాగ్రత్తగా వెలిగించుకోవాలి. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజనయాం శ్రీరంగధామేశ్వరీం. ముందు దాని సంగతి చూడండి. సరే కానీ మీరు ముందు పొయ్యి మీద ఒకటి పెట్టండి. పెట్టేశారా? నమస్కారం చేసుకోండి. చెప్పండి, సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్ష స్థల.
మంట వెళ్తుంది, దీనిలో వెలగట్లేదండి ఇందాక నుండి.
ఆడపడుచులు కదా, మగవాళ్ళు ఉంటారు నువ్వు వీడియోలో ఛానల్ అంటే.
మళ్ళీ మధ్యలో అందరికీ స్నాక్స్ పెట్టారనమాట అండి. ఒంటి గంట దాటిన తర్వాత నాకైతే ఫుల్ నిద్ర వచ్చేసిందండి. ఇంకా పైన పరుపులు తెప్పించారనమాట. వీళ్ళు పూజ చేసుకుంటున్నారు. నేను వెళ్ళ పైకి వెళ్ళైతే పడుకున్నానండి. ఇవి పాలు పొంగించడం అయిపోయిన తర్వాత స్నాక్స్ తినేసి పైకి వెళ్ళి ఫుల్ నిద్ర అయితే వచ్చేసిందండి నాకైతే. పైకి వెళ్ళి పడుకున్నానండి. పైన మూడు బెడ్రూమ్లు అండి. అనిల, అనూహ్య బెడ్రూమ్ అన్నమాట. ఎవరు బెడ్రూమ్లో వాళ్ళకి సపరేట్ గా ఉన్నాయండి. మొత్తము వీళ్ళు చైనాలో చూసుకున్న ఇంటీరియర్ అంతా బెడ్స్, కబోర్డ్స్ అన్ని చేసేసిన తర్వాత అప్పుడు ఒకసారి మళ్ళీ షూట్ చేస్తాను కుదిరితే. పైన మూడు బెడ్రూమ్లు అనమాట అండి. ఎవరికి సంబంధించిన రూము అలాగా త్రిబుల్ బెడ్రూమ్స్ అన్నమాట. హోమ్ థియేటర్ కూడా ఉంది, హాల్ కూడా ఉంది. కింద టూ బెడ్రూమ్స్, హాలు, కిచెను, దేవుడి గది చాలా బాగుంది అనమాట. ఈ ప్లానింగ్ అంతా చాలా బాగా నచ్చిందండి. మొత్తము కుదిరితే వీళ్ళు మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి షూట్ చేస్తాను నేను. ఈ దీని నెక్స్ట్ వీడియో కూడా చూడండి. ఇది పార్ట్ వన్ వీడియో అయితే లెంతీ అయిపోతుందని నేను టూ పార్ట్స్ చేశాను అనమాట. తర్వాత మనం భోజనాలు అన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాము. నెక్స్ట్ వీడియో కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీళ్ళ ప్లానింగ్ అంతా చాలా బాగా ఉంటుంది. మా మధ్య గారు అన్ని చాలా ప్లానింగ్గా చేస్తారు. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ విశేషాలు ఇంకా చూద్దాము.